జోగేశ్వరరావు.
క్రీడలకు సంబంధించి ఎటువంటి అవకాశాలు లేవండి. మరి మన ప్రభుత్వం అయితే క్రీడలు ప్రోత్సహించాలి, యువతని బాగా ఉత్సాహపరచాలని ఒక మంచి మంచి ఉద్దేశం వెళ్తున్నప్పటికీ కనీసం మంచి గ్రౌండ్స్ అయితే కూడా లేవు సార్. దీన్ని గమనించి 2016 డిసెంబర్ నెలలో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే తర్వాత వచ్చినట్టు వైఎస్ఆర్ గవర్నమెంట్ దాన్ని రద్దు చేసిందండి. కాబట్టి మరి మీ ద్వారా ప్రభుత్వాన్ని మండపేట నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అంటే మండపేట పట్టణంలో 6 ఎకరాల 98 సెంట్లు స్థలం హై స్కూల్లో ఉందండి. దానికి ఒక మంచి అవుట్డోర్ స్టేడియంగా, అదేవిధంగా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా మొత్తం పట్టణానికి నడుబడినటువంటి స్థలంలో ఇండోర్ స్టేడియం, రాయవరం మండలం హెడ్ క్వార్టర్స్ 6 ఎకరాల 72 సెంట్లు ఉందంటే హై స్కూల్లో, దాంట్లో ఒక స్టేడియము. అదేవిధంగా కపిలేశ్వరం అంటే హెడ్ క్వార్టర్స్లో 5 ఎకరాల 24 సెంట్లు ఉందండి, దాంట్లో ఒక స్టేడియము. మొత్తం 4 స్టేడియంలు ఏర్పాటు చేయించమని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతాను అధ్యక్ష.
జ్యోతుల నెహ్రూ గారు.